అవి వేసుకపోతలేరా మీరు? రోగాలు.
రాత్రి పంటే మామూలు దోమలు కాక ఈ వాసనకు.
ఆహా, అందరికి రోగాలు వస్తాయి వాటితోటి.
అవు, స్మెల్ ఘోరంగా వస్తుంది.
ఇవి ఏమైతాయంటే మొత్తము దోమలు ఈగలు అయ్యి అవి మనుషుల మీద ఆలి రోగాలు వస్తాయి. పోయిన సంవత్సరం జాతర తర్వాత మేడారం చుట్టుపక్కల ఊళ్ళలో ప్రతి ఇంటికి ఒక
ఇగో ఇవన్నీ ఫోన్లు.
అవునా?
డెంగ్యూ వ్యాధి, తర్వాత మలేరియా, కలరా.
నేను మున్సిపాలిటీలకి వాళ్ళు చెప్పిన ఇవన్నీ తీసేది రా, నేను వేస్తారా అని కాకుండా అని చెప్పిన. అంటే వాళ్ళు మేము అవి ఏమని చెప్తారు.
ఓ కంపు వాసన వస్తుంది కదా మరి.
ఇవి ఇంట్లో మొత్తం అద్దెత్తే
అది కూడా అదేనా?
అది కూడా అదే, అది గడ్డేసి కాలబెట్టినాం.
కాలబెట్టినాక ఇదంతా అదే. ఇవన్నీ నిన్న గడ్డేసి 3-4 గంటలు
ఉంటాయి కదా కాగో అగో లేపక ఇక స్మెల్ బాగా వస్తుంది.
ఇవన్నీ
వాసన వస్తుంది బాగా. కానీ తీసేయాలా? అన్నీ అవి ఉన్నాయి కదా, పురుగులు పట్టినాయి బాగా.
పురుగులు వచ్చి పెట్టినాక
వాళ్ళు ఓన్లీ రోడ్డు మీద తీస్తారు.
స్మెల్ ఉన్నది అక్క బాగా. అవి తీసేద్దామంటే స్మెల్ ఉన్నది.
అవి వేసుకపోతలేరా మీరు? మరేంది ఇది మస్తు ఘోరంగా ఉంది.
వాసన ఇంత వాసన ఉన్నది కదా.
అత్తి అత్తి మొత్తం ఆ చుట్టూ అన్న లోపల కూడా చిన్న అవన్నీ ఇస్తారాకులు తీస్తేనే మంచిగా ఉంటుంది, లేకుంటే మొత్తం కంపు పురుగులు పడుతున్నాయి.
వచ్చిన వాళ్ళు కూడా మీరు చెప్పాలి.
తీసేస్తున్నాం మనం.
మేము ఇక్కడ ఉండేటోళ్ళం, మాకు జాతర అయినాక ఇబ్బంది అవుతుంది.
అక్కడ ఇప్పుడు మీరు ఆగిన పక్క పడి ఇంకా రెండు చోట్ల ఉన్నాయి అక్కడ.
ఇస్తారు. రేపు అందరు భక్తులు వచ్చిన తర్వాత ఉండడం కష్టమవుతుంది కదా. అలా పోయి ఉంటారు అడవులలో కంపు వాసన వస్తుంది. నేనే ఇంతసేపు గ్లౌజులు పెట్టుకొని ఆ మేకై తీసి పడే అందులో వేసిన. అది జరగాలి. అది తీయకుంటే రాబోయే జాతర అయిపోయిన తర్వాత ఇక్కడ జనాలు మొత్తున్నారు, పురుగులు పట్టి కంపు వాసన వస్తుంది.
ఎక్కువ వస్తున్నారు. అది
తర్వాత వర్షాలు పడితే ఇక్కడ ఊర్లలో కూడా లాస్ట్ సారి అందరికీ డెంగ్యూ వచ్చింది. దోమలు ఆలుతాయి అందులో, అవి వచ్చి ఇలా కుడతాయి.
కాబట్టి టోటల్ ఫారెస్ట్ ఏరియా కూడా ఒకసారి ఇది అయిపోయిన కూడా రెక్కి చేసి తీసేస్తారు చూసుకోవాలి.
ఇప్పుడే ఇంకా ప్రతిరోజు అందులో కూడా అందులో ఒక టీం వేయాలి ఈ కలేబర తీసేయడానికి.
ప్రతిరోజు చూడాలి. అదే
కన్నెపల్లి దారిలో టాయిలెట్స్ ఎక్కడో ఒక్కటి కనబడుతుంది. వీళ్ళు చెప్పేదేమో లెక్కలు 6,000 8,000 7 ఉన్నాయి.
6,000 లాస్ట్ ఇయర్ 2020 8,000 అట్లనే ఈజీ ఉంటుంది.
నార్లాపురం ఏరియాలో కొన్ని. అది ఇంకోటి.